తుంగూరు కండ్లపల్లి మధ్య రోడ్డు ఏదైతే ఉన్నదో ఆ వంతెన అసలు అంటే వాస్తవంగా నిర్మాణ సమయంలోనే కొంత ఎత్తు తగ్గించి కడితేనే బెటర్ ఉంటుండే. సరే, బ్రిడ్జి ఎత్తు కట్టిన అప్రోచ్ రోడ్ ఏదైతుందో ఆ లెవెల్ విడ్త్ కూడా మెయింటైన్ చేయాలి. అప్రోచ్ రోడ్ విడ్త్ మెయింటైన్ చేయడం జరగలేదు. ఇప్పుడు దాదాపు నాలుగైదు సంవత్సరాల క్రితం అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల మన రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయింది. ఆ రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయినప్పుడు ఏదైతుందో ఆ వరద తాకిడికి మనకు అటు చెర్లపల్లె రోడ్డు మొత్తం కొట్టుకపోయింది. చెర్లపల్లె నరసింహపల్లె మధ్య రోడ్డు, ఈ తుంగూరు కండ్లపల్లి మధ్య రోడ్డు కూడా బ్రీచ్ కావడం జరిగింది. సరే, అప్పుడు ఏదైతుందో దీన్ని మరమ్మతులు పూర్తి స్థాయిలో చేసినా బాగుంటుండే. అప్పుడు ఆ ప్రభుత్వం ఏదైతుందో కొంత నిర్లక్ష్య ధోరణితోనే ఈ బ్రీచెస్ పూర్తి స్థాయి లోపల పునర్నిర్మాణం చేయటానికి మరి నిధులు కేటాయింపు చేయలేకపోవటము, తాత్కాలికంగా ఏదైతుందో గ్రామస్తులు వాళ్ళు ఏదైతుందో వాళ్ళంతా ఇది శ్రమదానంతో ఒక విధంగా చెప్పాలని చెప్పంటే సర్పంచ్ గారు వాళ్ళందరూ కలిసి దాన్ని బ్రీచ్ ఫిల్లింగ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ బ్రిడ్జ్ ఫిల్లింగ్లో ఆ బ్రిడ్జ్ అప్రోచ్ ఉన్నటువంటి ఒక మట్టి ఫిల్లింగ్ చేసింది, అది మళ్ళీ స్లిప్ అయిపోయింది, జారిపోయింది. ఇప్పుడు ఏమైపోయిందంటే అది ఆ విడ్త్ ఏదైతుందో మనకు కనీసం అది ఒక ముప్పై ఫీట్ల విడ్త్ ఉండాలి. మన బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ వచ్చేటప్పుడు కనీసం నలభై ఫీట్లు ఉండాలి సాధారణంగా ఏ రోడే కానీ, అది పంచాయతీరాజ్ రోడ్ అయినా నలభై ఫీట్లు ఉండాలి. ఇది ఇప్పుడు అరవై ఫీట్లు అయిపోయింది, మన ఆర్అండ్బి రోడ్ అయిపోయింది. నలభై ఫీట్లు ఉండాల్సిన రోడ్ ఏదైతుందో కనీసం ఇరవై ఫీట్లు కూడా లేదు. లేకపోతే ఏమైపోయింది, రోడ్డు స్లిప్ అయిపోతుంది. ఇప్పుడు రాత్రి సమయంలో మోటార్ బైక్ మీద వస్తే వాడు అసలు కింది దిగి పడిపోయిన పెద్ద ప్రమాదం జరిగేటువంటి ఒక అవకాశం ఉన్నది. సంభవం ఇప్పుడు తాత్కాలికంగా రోడ్డు రవాణా నిలిపివేయడం జరిగింది. అది ఆర్అండ్బి శాఖ చెందింది అంటున్న రోడ్డు ఇది. మరి పంచాయతీరాజ్ గతంలో నిర్మాణం అయితే పంచాయతీరాజ్ శాఖ చేసింది, ప్రస్తుతం అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంటే అది ఆర్ఎన్బికి బదిలీ చేయడం జరిగింది. ఆర్అండ్బి శాఖనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి అంటున్నారు. ఏదైనా కానీ ఆర్అండ్బి ఈ గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. ఇది రిటైనింగ్ వాల్స్ కట్టాలి నాలుగు వైపులా, అటు తుంగూరు వైపు బోత్ the sides, ఇటు కండ్లపల్లి వైపు both the sides retaining walls కట్టి ఆ రోడ్ విడ్త్ పెంచాలి, అప్రోచ్ రోడ్ విడ్త్ పెంచాలి. అప్రోచ్ రోడ్ విడ్త్ పెంచగలిగినప్పుడు మాత్రమే మన భవిష్యత్తులో ఇటువంటి ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేయగలిగినప్పుడే మనకి, ఎందుకంటే ఇప్పుడు ఈ అదర్ సైడ్ ఉన్న విలేజెస్ కన్నపల్లి కానీ, చెల్లపల్లి కానీ, రంగసాగర్ కానీ అటు కొంతమేర మంగళకు అవకాశం ఉన్నది ఫెసిలిటీ.
తాళ్ళ ధర్మారంకి వెళ్ళి, కానీ ఇటు కన్నపల్లి, చెర్లపల్లి, రంగసాగర్, రంగసాగర్కి వెళ్ళి అటు వెన్నముద్దుల గండి, వెన్నముద్దుల గండికి వెళ్ళి అటు రాయికల్ అప్రోచ్, ఇదంతా ప్రధానమైన రహదారి ఇది. ఈ దీన్ని సాధ్యమైనంత తొందరలో దీన్ని పునర్నిర్మాణం చేసుకోవడం, మరమ్మతు చేపట్టాల్సిన ఆవశ్యకత ఉన్నది. నేను ప్రభుత్వ దృష్టికి ఈ సంబంధిత శాఖ ఆర్అండ్బి శాఖ దృష్టికి తీసుకెళ్ళి ఈ మరమ్మతు అనేది తాత్కాలికం కాకుండా శాశ్వత ప్రాతిపదికన మరమ్మతు చేపట్టబడాలంటే నాలుగు వైపులా రిటర్నింగ్ వాల్స్, అంటే అప్రోచ్ టూ సైడ్స్ ఉంటుంది, బట్ రోడ్ ఇరువైపులా రెండు వైపులా రిటర్నింగ్ వాల్ కట్టాలి. అప్పుడు మాత్రం ఏదైతుందో మనకి భవిష్యత్తు లోపల ఏ ప్రమాదం జరగకుండా జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఆ విధమైన చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇవాళ రోళ్ళవాగు కూడా ఏదైతుందో మనకు నిర్మాణం గత ప్రభుత్వం సరే దాని ఆధునీకరణ, నీటి నిల్వ సామర్థ్యం పెంచాలని చెప్పి భావించినప్పటికీ కావాల్సిన నిధుల కేటాయింపే కానీ, అటవీ శాఖ నుండి మనకు అనుమతులే కానీ అవన్నీ పొందలేకపోవడంతో ఇలా రోళ్లవాగు పునర్నిర్మాణ కార్యక్రమం జాప్యం కావడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి రోళ్లవాగు పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక కార్యక్రమం, ఈ ఆధునీకరణ కార్యక్రమం అటు అటవీ శాఖ అనుమతులకు సంబంధించే కానీ, ఇటు ఇరిగేషన్ శాఖ నుండి కావాల్సిన నిధుల సమకూర్పు కానీ వాళ్ళ ప్రాధాన్యతతో పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ స్లూస్ ఏదైతుందో సిమెంట్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ షట్టర్స్ బిగించాలి. షట్టర్స్ బిగించినట్టయితే మనకు భవిష్యత్తు లోపల అటు చెర్లపల్లి వైపు కానీ, ఇటు కింద ఇటు బీర్పూర్, తుంగూరు, నరసింహపల్లితో పాటుగా ధర్మపురి వైపు కానీ నీటి పంపిణీ అనేది మనకు ఒక నిర్మాణాత్మకంగా నిబద్ధత చేయడం అవకాశం ఉంటుంది. ఆ షట్టర్స్ బిగింపుకు సంబంధించి మరి డిపార్ట్మెంట్ పరంగా వాటిని మేకింగ్ కొరకు వెల్డింగ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత తొందరలో ఇప్పుడు ఆ షట్టర్స్ బిగింపు చేసి ఈ పూర్తి స్థాయి లోపల మరమ్మతులు అయ్యే విధంగా చూడటానికి చర్యలు చేపట్టడం జరుగుతాయి. తాత్కాలికంగా ఏదైతుందో అక్కడ ఒక టెంపరీ షీట్ పెట్టిండ్రు, రేక్ షీట్. ఆ టెంపరీ రేక్ షీట్ పెట్టి ఇటు చెర్లపల్లి వైపు, అంటే చెర్లపల్లికి మన రంగసాగర్, కన్నపల్లి ఇవన్నీ నీళ్ళు వస్తాయి, అటు అదర్ సైడ్ నీళ్ళు పోతాయి. ఇప్పుడు తాత్కాలికంగా రైతులకు ఏ విధమైన సమస్య లేకుండా అదృష్టం కొద్దీ ప్రకృతి మనకు సహకరిస్తున్నదే. ఇవాళ అదృష్టం కొద్దీ ప్రకృతి ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు గడుస్తుంది, ఇది మూడో వర్షాకాలం. మన ప్రకృతి సహకరిస్తున్నది. ఈసారి కొంత మనకు భయంగా ఉండే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీరు చేరుకోకపోవడంతో అసలు ఏముంటుంది ఈసారి పరిస్థితి, సాగునీరు లభిస్తుందా లభించదా అని చెప్పాను. కానీ అదృష్టం ఏంటంటే వరుణ దేవుడు కనుకరించిండు. ఈ కొంత మనకు డిప్రెషన్ లాగా భావించినప్పటికీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కూడా ఇవాళ మనకు ఓవర్ఫ్లో అయ్యేటువంటి అవకాశం వస్తున్నది.